కొన్నిసార్లు మన మనసు చాలా భారంగా ఉంటుంది. ఏం జరిగిందో గుర్తొస్తుంది. ఏం జరగబోతుందో భయపెడుతుంది. కానీ నిజం ఏమిటంటే మన శాంతి కూడా, మన కలత కూడా మన చేతుల్లోనే ఉంటుంది. మీరు ఒత్తిడిగా ఉన్నప్పుడు అది మీరు గతంలో జీవిస్తున్నారనే సంకేతం. గతం అంటే జరిగిన వాటి జ్ఞాపకాలు, పశ్చాత్తాపం, అలా చేయాల్సింది అనే వేదన. కానీ ఆ జ్ఞాపకాలలో ఉండడం అంటే మనసును తగలబెట్టుకోవడమే. ఒక యువకుడు ఎప్పుడూ తాను చేసిన తప్పు గురించే ఆలోచించేవాడు. అప్పుడు అలా మాట్లాడకపోతే బాగుండేది, ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకూడదని. అలా గతాన్ని తలుచుకుంటూ వర్తమానాన్ని కోల్పోతుండేవాడు. ఒకరోజు అతని గురువు చెప్పాడు, గతాన్ని శిక్షగా కాదు, పాఠంగా చూసుకో, అంతే చాలు. అప్పుడే అతడు ముందుకు సాగడం ప్రారంభించాడు. మరోవైపు కొందరు ఎప్పుడూ భవిష్యత్తు గురించి భయపడుతుంటారు. రేపు ఏమవుతుందో, ఈ పని సక్సెస్ అవుతుందా, ఎవరైనా విమర్శిస్తే, అలా ఆలోచిస్తూ మనం ఇంకా జరగని విషయాల భారాన్ని మోస్తూ ఉంటాం. కానీ గుర్తుంచుకోండి, భయం అంటే ఊహించుకున్న గాయమే. అది నిజంగా జరగకపోవచ్చు. కానీ మీరు ప్రస్తుతం ఉన్నప్పుడు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీరు ఏం చేస్తున్నారో పూర్తిగా అనుభవిస్తారు. ఇదే ప్రజ్ఞ అని పిలుస్తారు. నేను కూడా కొన్ని సంవత్సరాల క్రితం ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచించేవాడిని. వీడియో ఎలా రిసీవ్ అవుతుందో, జనాలు ఇష్టపడతారా? కానీ ఒకరోజు నాకు అర్థమైంది, నేను ప్రస్తుతం మాట్లాడే మాటల్లోనే జీవిస్తే ప్రతి వీడియో ఒక శాంతిగా మారుతుంది. అప్పుడు నా వాయిస్ కూడా, నా ఆలోచన కూడా నిజంగా మనసును తాకాయి. కాబట్టి గుర్తుంచుకోండి, గతం అంటే పాఠం, భవిష్యత్తు అంటే అవకాశాల తలుపు. కానీ వర్తమానం అదే మన జీవితం. మీరు ఎక్కడ జీవించాలనుకుంటున్నారు? గతంలోనా, భవిష్యత్తులోనా, లేక ఇప్పుడు ఇక్కడనా? ఎంపిక మీది. ఎందుకంటే అంతా మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడే జీవించండి, ఎందుకంటే ఈ క్షణమే మీ జీవితం యొక్క బలం.